నమస్కారం, welcome to hit TV. నేను ప్రహర్షిణి. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఏవో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే అది ఆరోగ్య సమస్యలు కానివ్వండి, మానసిక సమస్యలు, వివాహాలు ఆలస్యం కానివ్వండి, ఆర్థిక సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యల్ని మనం భూతద్దంలో చూస్తూ ఉంటాము. వాటికి భయపడిపోతూ ఉంటాము. ఏంద్రా బాబు జీవితం ఇలా ఉంది అని నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే చాలామంది దైవానుగ్రహం కావాలి అంటూ ఎన్నో ప్రార్థనలు చేస్తుంటారు, పూజలు, నోములు, వ్రతాలు ఇలా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ సమస్యల నుండి తాత్కాలిక ఉపశమనమే తప్పించి పరిష్కారం అయితే దొరకదు. విశ్వంలో గొప్ప శక్తి ఉంది, దాన్ని మీరు వాడుకోండి, దాన్ని దాన్ని పట్టుకుని ఇటువంటి సమస్యల నుండి బయటపడండి అని చెబుతూ ఉంటారు పెద్దవాళ్ళు, మేధావులు. కానీ నిజంగా సామాన్యులకి ఇది అర్థమవుతుందా? నిజంగా విశ్వంలో ఉన్నటువంటి ఆ డివైన్ పవర్ ఏదైతుందో దాన్ని పట్టుకుని మనకున్న ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడం సాధ్యమేనా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వనియమాల రూపకల్ప అయినటువంటి శ్రీమతి ఆ లక్కరాజు నిర్మలమ్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అమ్మ నిర్మలమ్మ గారు.
నమస్తే నాన్న, నమస్తే.
నిర్మలమ్మ గారు, చాలా మంది వ్యాపారాలు చేసుకుని అభివృద్ధి చెందాలి అనుకుంటారు, అప్పులు చేసి వ్యాపారాలు చేస్తుంటారు. కొంతమంది రియల్ ఎస్టేట్లో పెడుతూ ఉంటారు, వెంచర్లు వేస్తారు, లేదంటే ప్లాట్లు కడతారు. అవి సేల్ అవ్వకుండా ఆగిపోతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, సూసైడ్ చేసుకోవాలేమో అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతాయి అంటారు? వాళ్ళు
ఏం లేదు నాన్న, ఈ విశ్వంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ పడిపోయింది పడిపోయిందని ఓ లక్ష మంది వేల మంది అనుకోవడం, ఆ వైబ్రేషనే ఈ విశ్వంలో తిరుగుతూ పోతుంటే దాన్ని తర్వాత ఈ భూమి అనే దాని మీద వీళ్ళందరికీ ఒక కృతజ్ఞతాభావం లేకపోవడం, భూమి అనే దాని మీద కృతజ్ఞత లేక అంటే మన మూలాధార చక్రము క్లోజ్ అయిపోతుంది రాను రాను. భూమి నుంచి డిటాచ్ అయి బతుకుతున్నాము. బండలే సాఫ్ట్వేర్, సాఫ్ట్ బండలు, మట్టిలో ఎప్పుడు కాళ్ళు పెట్టడం లేదు, గరికలో వాళ్ళు మనం కాళ్ళు పెట్టడం లేదు. భూమి నుంచి ఎప్పుడైతే డిటాచ్ అయిపోతున్నామో, భూమికి సంబంధించింది రియల్ ఎస్టేట్.
అవును,
రియల్ ఎస్టేట్ మట్టి భూ భూమికి సంబంధించింది. రియల్ ఎస్టేట్ పెరగాలి అన్నప్పుడు భూమిలో మీరు కాళ్ళు పెట్టుకొని ఈ భూదేవతను మూల మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేసుకొని లం బీజాక్షరాన్ని ప్రకృతిలో మీరు జపించాలి. లం ఆ వైబ్రేషను పంచేంద్రియాలను మీ మూలాధార చక్రానికి ఆగేదాకా ఈ భూ భూ ఈ భూమికి మేము పొరపాటు చేసినా తప్పు చేసినా మా తప్పులు క్షమించండి అని వేడుకోవాలి. వేడుకుంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ జరుగుతుంది. ఎక్కడైతే మీరు ఒక ఒక భూమిని ఏర్పాటు చేసుకున్నారో ఆ భూమిలో ఈ ఫ్లాట్స్ అన్నీ కట్టారు, ఆ భూమి అమ్ముడు పోవటం లేదు. రాహుకాలంలో ఆదివారము రాహుకాలంలో వినాయకుడికి అక్కడ చిన్న విగ్రహ వినాయకుడిని చేసి చేసేసి వినాయక విఘ్నాలన్నీ తొలగిపోయిన ఈ భూ ద్వారా నేను లాభాన్ని పొందుతున్నాను అనుకొని అది మూట కట్టుకొని బయటకు వస్తూ ఒక నిమ్మకాయను కట్ చేసి పసుపు కుంకుమ వేసి ముందే రెడీ పెట్టుకోవాలి. ఇట్లా రుణం తీరిపోయింది భూమితో నాకు అనుకోవాలి. అనుకొని ఇట్లా పడేసి రావాలి రాహుకాలంలో. పడేసి వస్తే వాళ్ళకు భూములు అమ్ముడుపోతాయి,
నిజమా? అబ్బాబా, ఇంత సింపుల్ గా చెప్పేశారు ఏంటండి?
ఇల్లు కూడా అమ్ముడుపోతాయి.
రెమెడీ.
చాలా సులువు.
సూపర్ సూపర్.
క్షమించమని విశ్వాన్ని వేడుకున్నారు కదా నాన్న, భూమిని ప్రేయర్ చేశారు కదా, అందుకని.
రుణానుబంధం అయిపోయిందని చెప్పి వెనక్కి వేసేసుకుంటే అయిపోయాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.